Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈ రోజు నేను మీకు చూపించబోయే ఫర్టిలైజర్ మీరు ఇచ్చిరంటే మొక్కలకి చక్కగా పూలు పూస్తాయండి. మరి పువ్వులు పూయని మొక్కలు కూడా పూలు పూస్తాయి. మరి అలాగే మొగ్గలు రాలిపోయే సమస్య కూడా ఆగిపోతుంది ఫర్టిలైజర్తోని. మరి ఆ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ లిస్ట్ సెండ్ చేస్తాను. ఫర్టిలైజర్ చూపించే కంటే ముందు కొన్ని మొక్కల గురించి కేరింగ్ టిప్స్ అయితే ఇప్పుడు నేను చెప్తానండి. ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అయితే 2 సార్లు మనం వాటరింగ్ చేయాల్సి వస్తుంది, ఒకటి మార్నింగ్ అండ్ ఈవినింగ్. అయితే మీరు ఎప్పుడు చేస్తారో, ఏ టైం చేస్తారో మీరు ఆ టైం పెట్టుకొని టైం ప్రకారం మొక్కలకి ఇవ్వండి. The best time ఏంటి అని అంటే మార్నింగ్ 7, ఈవినింగ్ కూడా 7 అని పెట్టుకోండి మీరు. ఎందుకంటే మార్నింగ్ 7 అయితే ఎండ రాకముందుకే అన్ని మొక్కలకి వాటర్ ఇచ్చేస్తాము. అదే ఈవినింగ్లో అయితే మరి ఎండ మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోయి ఒక్కొక్కసారి 6 గంటలకి కూడా చాలా వేడిగా ఉంటుంది. మనకు సన్సెట్ అయిపోయినా కూడా వేడి ఉంటుంది. మరి ఆ వేడి అనేది బాగా తగ్గిపోయిన తర్వాత 7కి మీరు వాటర్ ఇస్తే మరి నైట్ అంతా కూడా మొక్కలు హ్యాపీగా ఫీల్ అవుతాయండి. ఇట్లా 7 7 టైం అనేది మీరు మైండ్లో ఫిక్స్ అయిపోండి వాటరింగ్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి ప్రూనింగ్ అండి. ప్రూనింగ్ అనేది ఏ సీజన్లో అయినా కూడా మనం సెమీ ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ మొక్కలకి. అది ముఖ్యంగా పూల మొక్కలకి. ఎట్లాంటి మొక్కలైనా, మందార అయినా, గులాబీ అయినా, మల్లె మొక్కలైనా ఏవైనా కూడా మీరు టైం టైంకి ప్రూనింగ్ అనేది చేస్తూ ఉండండి. అంటే ఒకసారి పువ్వు పూసిన తర్వాత అక్కడ నుండి ఆ కొమ్మని చిన్నగా మనం కట్ చేసేస్తే అక్కడ నుండి మళ్ళీ బ్రాంచెస్ వచ్చి కొత్తగా మొగ్గలు పువ్వులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎండకు మీరైతే ఎట్లాగో మనం సమ్మర్ కాబట్టి ఎండలోనే ఉంటాయి మొక్కలు. అయినా కూడా బాల్కనీస్లో పెట్టేటోళ్ళు చాలామంది అడుగుతున్నారు మరి ఎట్లా మా గురించి అంటే మాత్రం ఎండ ఉంటేనే పూలు ఎక్కువ పూస్తాయండి. మరి కొన్నిసార్లు ఎక్కువ వెలుతురు ఉన్న ప్లేస్లో పెట్టడం వల్ల కూడా గులాబీ పూలు కొంత మట్టు పూస్తాయి. కానీ ఎండలో పెట్టినప్పుడు చూడండి మన గార్డెన్లో అయితే ఎంత బాగా పూస్తున్నాయి. ఇట్లా ఎక్కువ పూలు రావాలి, మంచి సైజులో రావాలి, మంచి కలర్లో రావాలంటే మాత్రం ఎండ తగలాల్సిందేనండి మొక్కలకి. మీరు వీలైతే ఆ పాట్ని కొంచెం సేపు ఎండలు పెట్టి మళ్ళీ తీసుకొచ్చి యథావిధిగా ఉన్న ప్లేస్లోనే బాల్కనీలో పెట్టేసుకోండి. కొంత మట్టుకు పూలు అయితే పూస్తాయండి. నెక్స్ట్ వచ్చి పూల మొక్కలకన్నిటికీ కూడా యాసిడిక్ సాయిల్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. మరి మట్టిలో యాసిడిక్ నేచర్ అనేది పెరగాలి అని అంటే మనం నెలకొకసారి మరి ఏదో ఒక రూపంలో మనము యాసిడిక్ నేచర్ అనేది పెరగడానికి సాయిల్లో ఇవ్వాలి. అయితే పటిక మనము వేస్తూ ఉంటాము ఎక్కువ శాతము. అయితే పటిక అనేది మనకు దొరుకుతుంది ఆన్లైన్లో కానీ కిరాణా స్టోర్స్లో కానీ ఈజీగా దొరుకుతుంది. ఒకవేళ పటిక దొరకకపోతే మీరు వెనిగర్ అయినా కూడా వాడుకోవచ్చండి. వెనిగర్, నార్మల్ వెనిగర్ ఉంటుంది కదా, ప్లెయిన్ వెనిగర్, వైట్ వెనిగర్ అంటారు. ఆ వెనిగర్ అయినా కూడా మీరు 1 లీటర్ వాటర్లా ఒక స్పూన్, ఒక పెద్ద స్పూన్ వెనిగర్ అంటే ఒక 5 ml వరకు తీసుకోవచ్చు. తీసుకొని మన మొక్క మొదట్లో వేసేస్తే ఆ వాటర్లో కలిపి మరి సాయిల్ అనేది యాసిడిక్ నేచర్ అనేది పెరుగుతుందండి. మరి దానివల్ల పువ్వులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం టీ, కాఫీ పౌడర్స్ అయితే మనము ఏదో ఒక రూపంలో వాడుతూనే ఉంటాం కదా, మరి అట్లాంటప్పుడు కూడా ఆ సాయిల్లో యాసిడిక్ నేచర్ పెరిగి మరి పువ్వులు బాగా పూస్తాయి. మరి ఈరోజు ఫర్టిలైజర్ వచ్చేసి ఇప్పుడు చూద్దామండి. నేను చూపించబోయేది సింపుల్ ఫర్టిలైజర్ మనకు హోమ్ మేడ్. మరి చూడండి ఇక్కడ నేను 1 లీటర్ వాటర్ తీసుకున్నాను ఈ బౌల్లో. ఈ వాటర్లోకి ఇక్కడ బనానా పీల్స్ తీసుకుంటున్నానండి 2. ఇవి ఫ్రెష్ పీల్సే. అయితే మీరు డ్రై పీల్స్ ఉన్నా కూడా తీసుకోవచ్చు, ఈ ఫ్రెష్ పీల్స్ని కూడా కట్ చేసి కూడా తీసుకోవచ్చు. నేను డైరెక్ట్ వేసేస్తున్నాను పీల్స్. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బెల్లం అండి. ఇది బెల్లం ఒక స్పూన్ అంతా తీసుకున్నాను చూడండి. మీరు సన్నగా కట్ చేసినా వస్తుంది, లేదు అంటే ఒక ఇంత ముక్క, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత ముక్క వేసేయండి, సరిపోతుంది. అదే మెల్ట్ అయిపోతుంది. నా దగ్గర చివర్లో ఉంటుంది కదా, పౌడర్ వేస్తున్నాను అంతే. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి టీ పొడి అండి, ఫ్రెష్ టీ పొడి. ఇది ఏదైనా ఏ కంపెనీ అయినా పర్వాలేదు. ఒక స్పూను టీ పౌడర్ తీసుకోండి, ఫ్రెష్ టీ పౌడర్, ఓకేనా. ఇట్లా ఈ మూడింటిని బాగా కలిపేసి మీరు ఒక రోజంతా కూడా పక్కన పెట్టేసేయండి. ఇట్లా మనము ఈ ఫర్టిలైజర్స్ ఇవి చాలా లైట్గా ఉంటాయండి, మన మొక్కలకి ఎటువంటి హాని కలిగించవు. మరి పువ్వులు ఇదేంటి బనానా పీల్స్లో చాలా పొటాషియం ఉంటుందండి, పువ్వులు ఎక్కువ రావడానికి సహాయపడుతుంది అనమాట. అలాగే ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ మనం తీసుకున్న టీ పౌడర్ ఉంది కదా, దాంట్లో నైట్రోజన్ ఉంటుంది, అంటే సమృద్ధిగా NPK అనేది అందుతుంది అనమాట. ఒక రోజు తర్వాత మనము ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇవ్వాలి. చూడండి చక్కగా ఆ టీ పౌడర్లోని కలర్ అంతా కూడా వచ్చేస్తుంది, ఆ బనానాలో ఉండేటటువంటి ఆ పొటాషియం అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. చక్కగా ఇట్లా ఒకసారి కలిపేసుకొని మనము ఈ వాటర్ని ఇప్పుడు బెల్లం ఎందుకు వేసినామంటే ఇప్పుడు ఎప్పుడైతే ఈ పొటాషియం అనేది ఆ టీ పౌడర్లో నుండి ఆ నైట్రోజన్ అనేది రిలీజ్ అవుతుందో అప్పుడు ఈ బెల్లం అనేది దాంట్లో ఉన్న మైక్రోబ్స్ ఏవైతే ఉంటాయో అవి మల్టిప్లై అవ్వడానికి అవకాశం సహాయపడుతుంది అనమాట. అందుకని మనము బెల్లం అనేది ఇస్తాం మొక్కలకి. అయితే మీరు ఇట్లా చూడండి, కొంచెం టీ పొడి దాంట్లో పడినా ఏం పర్వాలేదు, జస్ట్ మనము స్ట్రెయిన్ ఏం చేయకుండానే డైరెక్ట్ తీసేసుకున్నాను. ఎందుకంటే నేను బనానా పీల్స్ కట్ చేయలేదుగా, చిన్నగా డైరెక్ట్ వేసిన కాబట్టి. ఇప్పుడు 1 లీటర్ ఫర్టిలైజర్కి 2 లీటర్ల వాటర్ యాడ్ చేసుకోండి. ఏదైనా ఫర్టిలైజర్ ఇట్లా లైట్గా ఇవ్వడం వల్ల మరి చాలా ఉపయోగం ఉంటుంది. కాన్సన్ట్రేటెడ్గా ఎప్పుడు కూడా ఏది కూడా ఇవ్వద్దు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ మిగిలిన పీల్స్లలో నేను ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి రేపు మళ్ళీ మొక్కలకి ఇంకా కొన్ని మొక్కలకి ఇస్తానండి. ఎప్పుడు కూడా నేను తక్కువ శాతమే నేను మీకు చూపిస్తూ ఉంటాను. ఎందుకు అని అంటే కొంచెం కొన్ని మొక్కలు ఉన్న వాళ్ళకి మరి యూజ్ అవుతుంది అని చెప్పి. నాకైతే ఎటు సరిపోదండి ఇది. కాకపోతే నేను తరచుగా చూపిస్తూనే ఉంటాను కదా వీడియోస్ అప్పుడు కొన్ని మొక్కలకు ఒకసారి, కొన్ని మొక్కలకు ఒకసారి ఈ విధంగా నేను ఇస్తూ ఉంటాను అనమాట. చూడండి ఇక్కడ మందార మొక్కకి ఇస్తున్నాను.
అన్ని రకాల పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇవ్వచ్చండి. వాళ్ళు నేను చూపించే ఫర్టిలైజర్ని చూడండి. ఇక్కడ ఈ ఫ్లవర్ అయితే ఎంత చక్కగా వస్తాయో, చాలా వస్తాయండి. నేను రీసెంట్గా రీపాట్ చేసినాను. చిన్న పాట్లో ఉండేది, తీసి పెద్ద పాట్లో 50 రూపీస్ టబ్లో నేను పెట్టినాను. ఎక్కువ మొగ్గలు ఎక్కువ పువ్వులు రావాలని చెప్పి నేను పెద్ద టబ్లో పెట్టినాను. మందార మొక్కను పెట్టొచ్చండి పెద్ద టబ్స్లో అయినా కూడా. మరి ఇక్కడ చూడండి, ఇది గులాబీ మొక్క. ఇదైతే చాలా ఓల్డ్ ప్లాంట్, పాత మొక్క ఇది. ఎంత బాగా వస్తాయి పూలు అంటే ఎప్పుడు వచ్చినా ఎన్ని ఇన్ని వస్తాయి చూడండి. దాంట్లో కొంచెం orange and yellow shades mix అయ్యి ఉంటాయి అన్నమాట. చాలా బాగా వస్తాయి పువ్వులు కూడా. మరి రావడం ఒక్కొక్కసారి అయితే ఇట్లా ఫుల్గా వచ్చేస్తాయి. మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అలా చూసిండ్రు కూడా, ఈ విధంగా వస్తుంటాయి. అయితే మరి ఈ ఎన్పికే రిచ్ ఉన్నటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్కలు చాలా హెల్దీగా మరి పెరుగుతాయి. మరి అదే విధంగా పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి అన్నమాట. పొటాషియం అనేది, ఫాస్ఫరస్ అనేది చాలా ముఖ్యం పువ్వులు పూయడానికి. మరి నైట్రోజన్ అనేది మొక్క గ్రీన్గా హెల్దీగా ఉండడానికి మరి సహాయపడుతుందండి. ఏ ఫర్టిలైజర్ లేకున్నా జస్ట్ మీరు ఒక్కొక్కసారి ఎప్పుడైనా అందుబాటులో మనకి ఏమి మనం చేయలేకపోతే ఇంత బెల్లం ముక్క ఓ 10 లీటర్స్ వాటర్ వేసేసి మీరు ఓవర్ నైట్ పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా కొన్ని వాటర్ వేసి కలిపి దాంట్లో అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. చక్కగా మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే మట్టిలో ఉన్న మైక్రోబ్స్ని కూడా మల్టిప్లై చేస్తుంది అనమాట అట్లా చేయడం వల్ల. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.